హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పది ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఆలస్యం చేయకుండా వెంటనే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. Fact number one, intelligent. ఏదైనా ప్రశ్న అడగగానే టకీమని సమాధానాలు చెప్తుంటే వీడు చాలా ఇంటెలిజెంట్ అంటూ ఉంటారు. ఇప్పుడు చెప్పే ఫ్యాక్ట్ ఏంటంటే, ఇలా ఇంటెలిజెంట్గా ఉండే వాళ్ళ హెయిర్లో జింక్ మరియు కాపర్ అనేవి ఎక్కువగా ఉంటాయి. What a interesting fact కదా. ఫ్యాక్ట్ నెంబర్ టూ, సాధారణంగా మనుషులైనా జంతువులైనా చిన్న చిన్న కీటకాలు ఏవైనా నోటితోనే టేస్ట్ చూస్తాయి. కానీ మీకు తెలియని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చెప్పనా? బటర్ఫ్లైస్ ఇవి మాత్రం వాటి కాళ్లతో టేస్ట్ చూస్తాయి. భలే విచిత్రంగా ఉంది కదా వినడానికి. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, ఎవరైనా మనల్ని కాస్త తదేకంగా చూస్తుంటే ఏంటి అలా గుడ్లు మిటకరించి చూస్తున్నా అంటారు. ఇప్పుడు మీకు ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చెప్పనా? మనం ఎవరైనా ఇష్టపడే వ్యక్తులను చూసినప్పుడు మన ప్యూపిల్ అంటే కంటిలోని కనుపాప ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వరకు ఎక్స్పాండ్ అవుతుంది. మనకి కోపం కలిగించే వ్యక్తులను చూసినప్పుడు కూడా మన కనుపాప పెద్దగా అవుతుంది. సో ఎదుటి వాళ్ళు మనల్ని కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటే మన మీద ప్రేమ కానీ కోపం కానీ ఉన్నట్టు అర్థం. Fact number four, dolphins. ఇవి చాలా వరకు చూడడానికి ఈ కలర్లోనే ఉంటాయి. కానీ పింక్ కలర్లో ఉన్న డాల్ఫిన్స్ని ఎప్పుడైనా చూసారా? లేదా? అయితే అమెజాన్ రివర్కి వెళ్ళాల్సిందే, ఎందుకంటే అక్కడ డాల్ఫిన్స్ అనేవి పింక్ కలర్లో ఉంటాయి. భలే ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ కదా. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, మహానటి సినిమాలో కేవీ రెడ్డి గారు సావిత్రి గారికి సీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ కుడి కంటిలో ప్రేమ, ఎడమ కంటిలో విషాదం పోటీ పడుతున్నట్టు నటించాలి అంటారు. ఈ సీను వెనుక ఒక సైంటిఫిక్ ఫ్యాక్ట్ చెప్పనా? ఎవరైనా ఒక పర్సన్ ఏడుస్తున్నప్పుడు ఫస్ట్ చుక్క కుడి కంటిలో నుంచి వస్తే వాళ్ళు సంతోషంతో ఏడుస్తున్నారని అర్థం. ఎడమ కంటిలోంచి ముందుగా కన్నీళ్లు వస్తే వాళ్ళు బాధతో ఏడుస్తున్నారని అర్థం. రెండు కళ్ళల్లోంచి కన్నీళ్లు ఒకేసారి వస్తే ఫ్రస్ట్రేషన్తో ఏడుస్తున్నారని అర్థం. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, మీరు టేస్టీ ఫుడ్ని ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా? అయితే ప్రశాంతంగా భూమి మీద ఎక్కడ కూర్చునైనా ఎంజాయ్ చేయండి. అంతేగాని మీకు ఇష్టమైన ఫుడ్ని ఇలా ఫ్లైట్లో కూర్చొని టేస్ట్ చేద్దామని కలలో కూడా ఊహించకండి. ఒక్కసారి ఈ ఫ్యాక్ట్ వినండి, మీరే నమ్ముతారు. ఫ్లైట్లో ఫుడ్ ఎందుకు టేస్టీగా ఉండదంటే, మనం ఫుడ్ టేస్ట్ చేస్తున్నప్పుడు ట్వంటీ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు మన స్మెల్ అలాగే టేస్ట్ కోల్పోతాం. సో అందుకే ఫుడ్ టేస్ట్ అనేది తగ్గిపోతుంది. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, ఇప్పుడు చెప్పే అమేజింగ్ ఫ్యాక్ట్ వింటే వెంటనే ట్రై చేయాలనుకుంటారు. అదేంటంటే యాపిల్, పొటాటో అలాగే ఆనియన్ ఈ మూడు ఒకే టేస్ట్లో ఉంటాయి. ఇలా ఎప్పుడు జరుగుతుంది అంటే మనం ముక్కు మూసుకుని ఈ మూడింటిని టేస్ట్ చేసినప్పుడు. దీని వెనుక అసలు కారణం ఏంటంటే మన ఎయిటీ పర్సెంట్ టేస్ట్ అనేది స్మెల్ మీద ఆధారపడి ఉంటుంది. మనం ఒకవేళ బ్లైండ్ ఫోల్డ్ అంటే కళ్ళకు గంతలు కట్టుకొని ఈ మూడింటిని టేస్ట్ చేస్తే ఈ మూడింటి మధ్య డిఫరెన్స్ తెలుసుకోవడం చాలా కష్టం. ఎక్స్ట్రాడినరీ ఫ్యాక్ట్ కదా.
ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, అందరూ ప్రజెంట్ హెయిర్ని శుభ్రం చేసుకోవడానికి షాంపూని వాడతారు. కానీ అసలు ఈ షాంపూ మొదట ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? షాంపూని మొట్టమొదట ఇండియాలో కనుక్కున్నారు. పురాతన కాలంలో మూలికలను ఉపయోగించి తలను శుభ్రపరచుకునేవారు. ఈ షాంపూ అనేది అక్కడి నుంచి వచ్చిందన్నమాట. ఈ షాంపూ అనే పదం షాంపూ అనే సాంస్క్రిట్ పదం నుంచి వచ్చింది. షాంపూ అంటే తెలుగులో మసాజ్ అని అర్థం. ఎంతైనా మన ఇండియా గ్రేట్ కంట్రీ కదా. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, నిలువ ఉంచిన బ్రెడ్ని పడేస్తున్నారా? అయితే ఇప్పుడు చెప్పే అమేజింగ్ ఫ్యాక్ట్ వినండి. ఈ బ్రెడ్తో పెన్సిల్ మార్క్స్ని తుడవచ్చు తెలుసా? ఎందుకు ఇలా చెప్పానంటే ఎరేజర్స్ని కనిపెట్టక ముందు ఈ నిల్వ ఉంచిన బ్రెడ్తోనే పెన్సిల్ మార్క్స్ని తుడిపేవారు. ఎంతైనా ఇంట్రెస్టింగ్ అండ్ క్రియేటివ్ ఐడియా కదా ఇది. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, ఉంగరం వేలు లేదా రింగ్ ఫింగర్. దీనికి ఉన్న పర్పస్ ఏంటో మనందరికీ తెలుసు. పెళ్లిలో అందరూ ఈ వేలికే రింగ్ తొడుగుతారు. కానీ ఈ వేలికే రింగ్ తొడగడం వెనుక ఒక ఇంట్రెస్టింగ్ సైంటిఫిక్ రీజన్ ఉంది. అదేంటంటే మన ఎడమ చేతికున్న ఉంగరం వేలు వెయిన్ అంటే గుండెకు రక్తాన్ని తీసుకెళ్లే నాళం డైరెక్ట్గా హార్ట్కి కనెక్ట్ అయి ఉంటుంది. విన్నారుగా ఈ వేలికే రింగ్ తొడగడం వెనుక ఫ్యాక్ట్. చూశారు కదా, రింగ్ తొడిగించుకోవడం అంటే ఎదుటి వ్యక్తికి మీ హార్ట్లో ప్లేస్ ఇచ్చినట్టే. నా భాషలో చెప్పాలంటే ring ceremony is not a celebration, it's an emotion. Friends, ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.